ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు అదృష్టం తెస్తున్న కొత్త ఏడాది. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశివారు సొంతిల్లు కొనడం ఖాయం. కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. దీంతో కొత్త ఏడాది ఈ సంవత్సరంలో చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా ఆ సంవత్సరం చాలా కొత్తగా ఆనందంగా ఉండాలి అనుకుంటారు. ఇక కొత్త సంవత్సరం అనేది కొందరికి కలిసి వస్తే మరికొందరికి కలిసి రాదు. ఈ సంవత్సరం కొన్ని రాసుల వారు తమ సొంతింటి కలను నిజం చేసుకుంటారట. ఇంతకీ ఆ రాసులు ఏవో ఇప్పుడే చూసేద్దాం. తులారాశి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ సకాలం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. అయితే చాలామంది సొంత ఇల్లు కొనుగోలు చేయాలని అనుకోవడం లేదా నూతన గృహ నిర్మాణం చేపట్టాలని ఎక్కువగా అనుకుంటుంటారు. కానీ ఆ కోరిక కోరికగా మిగిలి మిగిలిపోయే ఉంటుంది. అయితే అలాంటి వారు రెండు వేల ఇరవై ఆరులో సొంతంగా ఇల్లు కొనడం లేదా గృహ నిర్మాణం చేపట్టే ఛాన్స్ ఉందట. ఇక మకర రాశి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఎవరైతే స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారు కొనుగోలు చేస్తా వారు కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇకపోతే కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరంలో కొత్త ఇల్లు కొనడం లేదా కట్టడం అనేది చేస్తారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ ఇంటి విషయంలో తొందరపడి అడుగు వేయడం అస్సలే మంచిది కాదట. ఈ రాశి వారికి నాలో ఇంటిపై శని ప్రభావం ఉండడం వలన ఇల్లు కట్టడం విషయంలో కొంచెం ఆచి తూసి అడుగు వేయడమే మంచిదట. మేము అందిస్తున్న ఈ సమాచారం కేవలం జ్యోతిష్య ప్రమాణకంగా అందించబడుతుంది. కాబట్టి నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి.